Hey guys, welcome back to our channel. ఇలా రెసిపీ ఏంటంటే mushroom curry, నాటు పుట్టగొడుగులు ఊరు నుంచి మా మమ్మీ పంపించారు. సింపుల్ ప్రాసెస్ కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి తగినంత. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు అందులో పోపు వేసేసుకుందాము. పోపు కొంచెం ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులో చిన్న ఆనియన్ ఒకటి కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకున్నాము. కరివేపాకు ఒక రెమ్మ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో ఒక్క హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి అది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇష్టం మష్రూమ్ అంటే? mushroom curry కానీ మష్రూమ్ ఫ్రైడ్ రైస్ కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. హైబ్రిడ్ కన్నా ఇలా నాటు పుట్టగొడుగులు కొంచెం జిగురు ఎక్కువ ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులో ఒక పెద్ద టమోటాలు 3 ఇలా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇది మేము మా ఇంట్లో చేసుకునే విధానం అండి. ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారు కదా. మా ఊర్లో మేము ఇలాగే, మమ్మీ అయితే ఇలాగే చేస్తుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. టమోటాలు యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాము. టమోటాస్ యాడ్ చేసాం కదా, ఉప్పు యాడ్ చేసుకున్నాము, రాళ్ళు ఉప్పు యాడ్ చేసుకున్నాము. అలాగే కొంచెం పసుపు యాడ్ చేసి టమోటాలు బాగా స్మాష్ అయిపోవాలి, అలాగా ఫ్రై చేసుకున్నాము. చూడండి, టమోటాలు బాగా స్మాష్ అయిపోయాయి. ఇప్పుడు అందులో మష్రూమ్స్ యాడ్ చేసుకునేద్దాము. మష్రూమ్స్ బాగా ఒక 2-3 టైమ్స్ మట్టి ఉంటుంది, ఎందుకంటే విలేజ్లో దొరుకుతాయి కాబట్టి పొలాల్లో మట్టి ఉంటుంది. ఒక 2-3 టైమ్స్ బాగా మంచిగా వాష్ చేసి పెట్టేసుకోవాలి. అవి ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసి వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకున్నాము. 5 మినిట్స్ అయిపోయింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగ మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అందులో కర్రీకి సరిపడా కారము, ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఫుల్గా 1 టేబుల్ స్పూన్ అంత కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడరు యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
కారం వేసాం కదా, ఒక్క 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసి ఉప్పు ఒకసారి చెక్ చేసుకోవాలి. అప్పుడే కొంచెమే వేసాం కదా ఉప్పు, ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే ఉప్పు కొంచెం యాడ్ చేసుకొని ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, 3 మినిట్స్ కుక్ చేసేసుకున్నాను, కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా చల్లారే కొందుకు ఇంకొంచెం గట్టిపడుతుంది, జిగురు జిగురుగా ఉంది చూడండి. మష్రూమ్, నాటు మష్రూమ్స్ అంటే ఇలాగే ఉంటుంది, మీలో చాలామంది తెలిసే ఉంటుంది. మీకు కానీ ఇవి దొరికితే తప్పకుండా ట్రై చేయండి ఇట్లా ఈ రెసిపీని, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దించుకునే ముందు కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి రైస్లో సర్వ్ చేసుకొని తినేసేయడమే. ఈ వీడియో మీకు నచ్చిందా? ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే. అలాగే ఈ రెసిపీ అనేది మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వస్తా. Take care, bye friends.